హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం.
బంగారం తాకట్టు పెట్టి లోన్లు తీసుకునే వారికి RBI కొత్త రూల్స్
అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
RBI పసిడి రుణాలపై కొత్త ముసాయిదా మార్గదర్శకాలను విడుదల చేసింది. పసిడి విలువలో రుణ విలువ 70% మించకూడదు. బుల్లెట్ రీపేమెంట్ రుణాలపై పరిమితులు విధించింది. వెండి ఆభరణాలు, నాణేలకు కూడా ఇవి వర్తిస్తాయి. అనుమానాస్పద బంగారంపై రుణాలు ఇవ్వకూడదని సూచించింది. ఈ నియమాలు కఠినతరం చేయడానికి కాదని, రుణ విధానాలను హేతుబద్ధీకరిస్తున్నాయని గవర్నర్ తెలిపారు. భారతీయ రిజర్వ్ బ్యాంక్ RBI బుధవారం రోజు బంగారంపై రుణాలు ఇచ్చేందుకు సంబంధించిన ముసాయిదా మార్గదర్శకాలను జారీ చేసింది. క్రెడిట్ విధానాలు, వినియోగదారుల రక్షణను మెరుగుపరచడానికి సెంట్రల్ బ్యాంక్ రెపో రేటు తగ్గించిన కొద్ది సమయంలోనే దీనిపైన ప్రకటన చేసింది. ఈ ముసాయిదా బంగారంపై రుణాలు ఇచ్చే బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు, సహకార బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, ఆర్ఆర్బీలు వంటి రుణదాతలందరికీ ఒకే విధమైన నియమాలను ప్రవేశపెట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుత రుణ విధానాల్లో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి, అలాగే ప్రవర్తన సంబంధిత అంశాలను బలోపేతం చేయడానికి ఈ ప్రతిపాదిత ఫ్రేమ్వర్క్ ఉద్దేశించినట్లు RBI తెలిపింది. ముసాయిదా మార్గదర్శకాల్లో కీలక ప్రతిపాదనలు ఇవే. రుణ విలువ నిష్పత్తి LTV బంగారాన్ని తనఖా పెట్టుకుని ఇచ్చే రుణ విలువ ఆ పసిడి విలువలో 75% కంటే ఎక్కువగా ఉండకూడదు. బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు, NBFC మంజూరు చేసే అన్ని పసిడి రుణాలకు ఇది వర్తిస్తుంది. ఏ అవసరం కోసం మంజూరు చేస్తున్నామనే దాంతో సంబంధం లేదు. బుల్లెట్ రీపేమెంట్ రుణాలు. ఈ రుణాల విషయంలో రుణ విలువ నిష్పత్తిని మెచ్యూరిటీ సమయంలో రుణం తీసుకున్న వ్యక్తి చెల్లించే మొత్తం విలువతోనే లెక్కించాలి. ఆర్థిక సంస్థ మంజూరు చేసే రుణంతో లెక్కించొద్దు. ఈ రుణాల విషయంలో గరిష్ట పరిమితి 5 లక్షలుగా ఉంటుంది. ఈ రుణాల కాల వ్యవధి గరిష్టంగా 12 నెలలు ఉండాలి. ఈ మార్గదర్శకాలు వెండి ఆభరణాలు, నాణేలపై ఇచ్చే రుణాలకు వర్తిస్తాయి. హామీగా పెట్టిన ఆభరణం ఎవరిది అనే విషయంలో అనుమానాలుంటే రుణం ఇవ్వకూడదు. అన్ని రుణాలు రుణగ్రహీత తిరిగి చెల్లించే సామర్థ్యంతో ముడిపడి ఉండాలి. సరైన క్రెడిట్ అంచనా, శ్రద్ధ తప్పనిసరి. రుణ వినియోగాన్ని క్రమానుగతంగా పర్యవేక్షించడానికి రికార్డుల్లో సాక్ష్యాలను ఉంచడానికి రుణదాతలు వ్యవస్థలను ఏర్పాటు చేయాలి. Subscribe for more videos. Thanks for watching friends.